25వ వచనం. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 25వ వచనం.
నీవు యెహోవా దృష్టికి
నీవు యెహోవా దృష్టికి
యుక్తమైన దాన్ని చేసినందును
యుక్తమైన దానిని చేసినందున నీకు నీ తర్వాత ఆ మేలు కలుగునట్లు.
నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు.
చాలు. ప్రార్థన. దేవ, చదవబడిన వాక్యం మాకు అర్థమయ్యేటట్టుగా బోధించండి. వినే మనసు, గ్రహించే మనసు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మనం చదువుకున్న వాక్యం ఏది యుక్తమైనది? ఏమి టైటిల్? ఏమి? ఏది యుక్తమైనది? ఏది యుక్తమైనది? ఈ 12వ అధ్యాయంలో ద్వితీయోపదేశకాండం 25వ వచనంలో చదువుకున్నాం. నీవు యెహోవా దృష్టికి యుక్తమైనది చేయాలన్నాడు. ఏం చేయాలంటే యుక్తమైనది చేయాలి. పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం నేను చదువుతున్నాను. మీరు ఆయన చూడకపోయినను ఆయన్ను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనాశక్యమును మహిమాయుక్తమునైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు అన్నాడు. కాబట్టి ఏది యుక్తం? రక్షణ పొందుట యుక్తం. ఏ రక్షణ? ఆత్మ రక్షణ. ఆత్మరక్షణ పొందాలి. అండ్ ఊరికే వస్తూ పోతూ ఉంటే ప్రయోజనము లేదు. సంచి తీసుకొని ఊరికే సంతంతా తిరిగి ఊరికే వెనక్కి వస్తే ఎట్లుంటుంది? సంతకెందుకు వచ్చాము? సరుకులు కొనుక్కోవడానికి. సంచిని నింపుకొని పోవాలి. ఖాళీ సంచితో వచ్చాము, నిండు సంచితో వెళ్ళాలి. అట్లే మందిరానికి బాగానే వస్తూ ఉన్నాం, వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం కదా. వస్తూ పోతూ ఉంటే ఆత్మ నింపబడాలి దేవుని వాక్యముల చేత. పాపి రక్షించబడాలి, పాప క్షమాపణ జరగాలి. పాప క్షమాపణ ఎవరు చేస్తారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, పాపుల రక్షకుడు. పాపము నుండి, శాపము నుండి, లోకము నుండి, మరణము నుండి ఆయన తప్పించేవాడు.
కాబట్టి ఆత్మరక్షణ కావాలి. ఆత్మరక్షణ యుక్తమైనది. వాక్యం వింటే సరిపోదు, వాక్యానికి చోటు ఇవ్వాల, దేవునికి చోటు ఇవ్వాలి హృదయంలో. పాపి అని గ్రహించాల కదా. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల, యోహాను రాసిన మొదటి పత్రికలో, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మనల్ని ఏం చేస్తాడు చూడండి, అక్కడే ఉంది. యోహాను రాసిన పేజీ తిప్పితే, 2 పేజీలు తిప్పితే వస్తుంది పక్కనే. 1వ అధ్యాయం 8వ వచనం, మన పాపములను ఎవరు ఒప్పుకోవాలా? ఎవరు పాపంలో ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవాలా. ఎవరు పాపులు? ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు పాపి అని దేవుని గ్రంథం చెప్తా ఉంది. పాపంలో పుట్టినవాడు పాపంలో జీవిస్తున్నాడు. ఈ పాపం వల్ల వచ్చు జీతము మరణం. అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిత్య జీవం. కాబట్టి ఈ పాపములకు క్షమాపణ దొరుకుతుంది. యేసు ప్రభు రక్తంలో కడగబడితే విమోచించబడతావు. కాబట్టి 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి ఆత్మరక్షణ యుక్తమైనది కదా. ఏది యుక్తమైనది? ఆత్మరక్షణ యుక్తమైనది. తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక, ఇట్లా వెనక్కి రండి, తిప్పుతావు అంటే బైబిల్ అదే వస్తుంటుంది. ఇట్లా చిన్నగా తిప్పండి, పక్కనే ఉంటుంది. తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం నేను చదువుతున్నాను. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మల్ని గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం, ఇది యుక్తమే. ఎల్లప్పుడూ ఏం చేయాలంట? ఏమండి, అందరిని బట్టి కదా, విశ్వాసులను బట్టి, కుటుంబాన్ని బట్టి, సేవను బట్టి, సేవకులను బట్టి, దేవుని బట్టి, దేవుడు మనకిచ్చిన ప్రతి దాన్ని బట్టి మనం ఏం చేయాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం, ఇది యుక్తమే అన్నాడు. ఏం చెల్లించాలా దేవునికి? కృతజ్ఞతాస్తుతులు. ఎవరైనా పిల్లలు, ఎవరైనా దారిలో మనకు పిల్లలు చేయెత్తా ఉంటారు, బండి ఆపమని ఎక్కుతారు, అక్కడ దించేమనుకో ఏమంటారు వాళ్ళు? Thanks అన్నా. వాళ్ళకు కదా, చిన్నపిల్లలకు ఉన్న జ్ఞానం మనకు లేకపోతే ఎట్లా? దేవుడు మనకు అన్నీ అనుగ్రహించినాడు. దేవునికి ప్రతి విషయంలో మనం ఏం చేయాలా? కృతజ్ఞత చెల్లింతు ప్రతిదాని కొరకు నేను, దేని కొరకు? ప్రతి దాని కొరకు కదా, అది ఏదైనా కానీ. క్రీస్తేసునందే తృప్తి పొంది ఆర్షించెదను, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు రాక్షకు ఆశ్రయించి నే ధన్యుడనైతిని. యేసుప్రభుని నమ్ముకుంటే మనం ఏమయ్యాము? ధన్యులమయ్యాం. మన పాపాలు పరిహారమైనాయి, నీతి రాజ్యం దొరికింది, గొప్ప భాగ్యం దొరికింది కదా. కాబట్టి చాలామంది ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు 1-2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వస్తారు. ఆ తర్వాత మాకేమో ఈ దేవుడు కలిసి రాలేదంట. ఏం రాలేదు? కలిసి రాలేదు. కొంపలో కుంపటి పెట్టుకొని ఉంటారు. అదేదో గొడవ ఎక్కువైపోయి దేవుని సన్నిధిని మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమయ్యా ఎందుకు రాలేదంటే ఐహిక విచారాలు చెప్తారు కదా, ఐహిక విచారాలు ఎన్నో చెప్తారు. కాబట్టి పిల్లి ఎదురొచ్చింది, కాకి ఎదురొచ్చింది, ఇవన్నీ అన్యులకి, మనకు కాదు కదా. మనకి ఏం ఎదురొచ్చినా ప్రయాణం ఆపే ప్రసక్తే నో, ఆపేదానికి వీలే లేదు. అడుగు పెట్టాం బయటికి, గమ్యస్థానం చేరేంత వరకు ప్రభువే మనకు సహాయం చేసేవాడు. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యుక్తము. ఏమండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యుక్తము. ప్రతిదానికి దేవునికి ఏం చేయాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. గలతీయులకు రాసిన పత్రిక గాబరా పడకుండా అక్కడే తీయండి, నిదానంగా ఇట్లా తిప్పితే వస్తుంది. గలతీయులకు రాసిన పత్రిక తీసినారా? నేను చెప్తే ముందే చదివేస్తారు, అందుకోసం నిదానంగా చెప్తున్నా. 4వ అధ్యాయం తీసారా? 18వ వచనం. నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా నుండుట యుక్తమే. మీరు ఇంకా దానిపైన ఎంతైనా ధ్యానం చేయండి, మేము ఊరికే రెఫరెన్స్లు ఇస్తున్నాం. ఏంటంట? నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ, మనకి ఈ మాట పట్టుకుందాం, ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా నుండుట యుక్తమే. ఎప్పుడు? ఎల్లప్పుడూ. ఏ విషయంలో? మంచి విషయాలు కదా. మంచి విషయాలు ఏమున్నాయి? మంచి విషయాలు లోకంలో ఏది మంచి ఉంది? ప్రభువే మంచివాడు, ఆయన సన్నిధే మంచిది కదా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఏది మంచిది? ప్రభువును స్తుతించుట మంచిది. సమాజంలో కదా చేరి, పరిశుద్ధుల సమాజంలో చేరి ప్రభువును ఆరాధించుట ఎంతో మంచిది కదా. కాబట్టి ఇంతవరకు ప్రభువును ఆరాధించుకున్నాం కాబట్టి ఆయన చేసిన మేలను జ్ఞాపకం చేసుకున్నాం. అయితే మంచి విషయాల్లో మనకేముండాలా? ఆసక్తి ఉండాలి. ఆసక్తి అంటే ఏంటి? ఆసక్తి అంటే ఇంట్రెస్ట్ అంటారు కదా.
పలానా సబ్జెక్ట్ నువ్వు చదవరా అంటే నా వానికి ఆ సబ్జెక్ట్ మీద పట్టే లేదు, ఏం చదువుతాడు వాడు? ఏమండి, ముద్ద తినేవాడికి రొట్టె పెట్టినారనుకో, ఏం తింటాడు? తిను తిను, కడుపు నిండా తిను. వానికి ఇష్టమే లేదు, ఏం తింటాడు వాడు? కాబట్టి మంచి విషయాలు, దేవుని విషయాలు, సువార్త విషయమైతేనేమి, పరిచర్య విషయమైతేనేమి, ప్రార్థన విషయమైతేనేమి కదా, ఇంకా ఏదైనా కానీ మంచి విషయాల్లో ఏముండాలి మనకి? ఆసక్తి ఉండాలి, ఓ పట్టుదల ఉండాలి, పని చేద్దామనేది ఉండాలి కదా. కాబట్టి మనం అలా మంచి విషయాలు, దేవుని విషయాలు ఆసక్తి కలిగి ఉండేదానికి, మనల్ని నడిపించేదానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. అందరితో అయిపోయింది ఆమె అని చెప్పి వెళ్ళిపోద్దండి. ఇంకా 2-3 విషయాలు చెప్తా. రోమీయులు రాసిన పత్రిక మెల్లగా తిప్పండి పేజీలు. ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ బైబిల్ యాడ్ చేస్తారు అని నాకు భయం, అది దొరికేదే కష్టమైపోయింది. 12వ అధ్యాయం కొరింథీ పత్రిక పక్కన ఉంటుంది, మెల్లగా ఇట్లే రండి, సిటీలో అడ్రస్ ఎతికినట్లు ఉంటుంది. 1వ వచనం 2వ వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలనని కొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఏమి యుక్తమైందండి? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైంది. దేవుడు అనుకూలపరిచాడు. ఈ దినం అనుకూలపు సమయం, ప్రభువిచ్చేను ఈ తరుణం. ఈ దినం అనుకూలపు సమయం, యేసుడిచ్చేను ఈ తరుణం. ఇది పాపి పశ్చాత్తాపడ్డానికి దేవుడి సమయము. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. నేడే రక్షణ దినం. ఇది దాటిపోతే నీకు కష్టం. కాబట్టి ప్రభు రాకముందే, ప్రాణం పోకముందే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ నీతి రాజ్యానికి ఏమి కావాలో? వారసులు కావాలి. పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకోండి అన్నాడు. మీకు అనుకూలమైనప్పుడు కాదు, మనమే అనుకూలం చేసుకోవాలా. లోకంలో చాలా ఆఫీసులు ఉన్నాయి. మనకు బ్యాంక్కి వెళ్తే మనకు డబ్బులు వస్తాయి. బ్యాంకుకి పోకుండా బ్యాంకు పనులన్నీ కావాలంటే ఎట్లా అవుతుంది? మనం ఏం చేయాలా? బ్యాంకుకి వెళ్ళాలి. ఆఫీస్కి, ఏదైనా ఆఫీస్కి, మనకు అవసరమైన ఆఫీస్కి మనం వెళ్ళాలా? ఆఫీసే మన ఇంటికి వస్తుందా?
మనం వెళ్ళి మన అర్జీలు ఏందో పెట్టుకుంటే అప్పుడు వాళ్ళు దానికి పరిష్కారం చేస్తారు. అట్లే దేవుని సన్నిధికి మనం రావాలి, సంఘంతో సమకూర్చబడాలి. సంఘంలో మనము ఆత్మీయమైన మాటలు వింటే ఆత్మీయంగా మనం వర్ధిల్లుతాం. కాబట్టి ఆయనతో సహవాసం చేస్తే మనకేముంది? యోబు గ్రంథం చూడండి. యోబు గ్రంథంలో దేవుని వాక్యం చదువుదాం. ఆయనతో సహవాసం చేస్తే నీకు మేలు అన్నాడు. ఏమిటంటే దేవునితో సహవాసం చేస్తే మేలు, ఆయనతో సహవాసం చేసిన యెడల మేలు అన్నాడు. ఇంతకుముందు ఎవరు వినలేదా ఆయనతో సహవాసం చేస్తే అని? అందుకని నా పాత బైబిల్ కూడా రెడీగా పెట్టుకున్నా. నేను తీయాలా చదవాలి అంతే. వచనం ఓ అధ్యాయం చెప్పను నేను, మీరే ఎదిగి చెప్పాలా. చూద్దాం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు మేలు అని ఎక్కడుంది? యోబు గ్రంథంలో ఉంది. చూద్దాం, త్వరగా చూసి ఆ మాట మీకు చెప్తాను. 22వ అధ్యాయము 21వ వచనం చదవన్నా.
ఆయనతో సహవాసం చేసిన యెడల
ఎవరు ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కదా. ఆయనతో, ఆ దేవునితో నీవు సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగుతుంది,
నీకు సమాధానము కలుగును. అలాగున నీకు మేలు కలుగును.
అలాగున మేలు కలుగుతుంది కదా. దేవునితో సహవాసం చేస్తే ఏం కలుగుతుంది? మేలు కలుగుతుంది. మేలు కావాలంటే మంచి విషయాలు మనకేముండాలా? ఆసక్తి ఉండాలి. ఆ తర్వాత దేవుని వాక్యంలో మరికొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. 8వ అధ్యాయము 26వ వచనం నేను చదువుతున్నాను. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మనకేం తెలీదు చెప్పండి? ప్రార్థన ఎట్లా చేయాలో తెలియదు. అయితే మనకు నేర్పించేవాడు ప్రభువే కదా. ఇదేమన్నా పేపర్లో రాసుకొచ్చాను చదివేది కాదు ప్రార్థన అంటే. ప్రార్థన దేవునితో మాట్లాడేది కదా. కాబట్టి దేవునితో సహవాసం, ఆయనతో సహవాసం చేస్తే ఏముంటుంది? మేలు ఉంటుంది కదా. కాబట్టి ఇది యుక్తమే అన్నాడు. ప్రార్థన చేయడము యుక్తమే. కాబట్టి అటువలే ఆత్మయు మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మనం మోకరిస్తే అదంతకదే వస్తుంది. నోరు తెరిస్తే దేవుడు మనతో ఎట్లా చేపియాలో చేపిస్తాడు కదా. నువ్వు పోయి నిలబడు, నేను మాట్లాడతానంటాడు కదా. కాబట్టి ఆయన మనల్ని నడిపించేవాడు, మనకు సహాయం చేసేవాడు. ఫిలేమోనుకు రాసిన పత్రిక ఇది ఏడ దొరుకుతుంది చూడండి. 1వ అధ్యాయం ఉండేదే ఒకటేలే. రైట్ అమ్మా. తీతుకు రాసిన పత్రిక పక్కన ఉంటుంది, 198 పేజ్ నంబరు, ఒకే అధ్యాయం ఉంటుంది. 8వ వచనం నేను చదువుతున్నాను. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ అయి ఉన్న పౌలును నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరియు మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. నా ప్రాణమును వంటి వాడై అతనిని నీ వద్దకు తిరిగి పంపి ఉన్నాను. నేను సువార్త కొరకు బంధకములలో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారం చేయు నిమిత్తం నా యొద్ద అతన్ని ఉంచుకొనవలెనని ఉంటిని గాని నీ ఉపకారం బలవంతము చేత అయినట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమీయూ చేయుటకు నాకు ఇష్టము లేదు అన్నాడు. పౌలు ఎవరికి రాస్తున్నాడు? ఫిలేమోనుకు రాస్తున్న ఈ పత్రికలో ఏమంటున్నాడంట? కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలుగుచున్నది అన్నాడు. కాబట్టి ఒనేసిము ఎలాంటి వాడంటే మునుపు పాడు చేసిన వాడు ఇప్పుడు పనికొచ్చాడు, అంతే, ఇంకేం లేదు. ఒనేసిము లాంటి వాళ్ళు సంఘాల్లో చాలామంది ఉన్నారు. అయితే ఒనేసిము తిరిగి వచ్చినట్లుగా మనం దేవుని సన్నిధికి తిరిగి వచ్చి దేవునికి ఉపయోగకరంగా, ప్రయోజనకరంగా సంఘంలో, సమాజంలో, సేవలో, సేవకునికి, సంఘానికి, అందరికీ ప్రయోజనకరంగా ఉండాలని దేవుడి వాక్యము వ్రాయించాడు, అంతే, ఇంకేం లేదు. కాబట్టి ప్రియులారా, యుక్తమైనది కదా, అవసరమైనది చేయాలి. ఏం చేయాలా? అవసరమైనది చేయాలి. అంటే క్షమించుట. ఏం చెప్తున్నాడు ఇక్కడ? క్షమించుడు ఎప్పుడు మీరు క్షమించబడతారు అన్నాడు. యేసు ప్రభు, పేతురు వీళ్ళందరూ కలిసి ఏమంటున్నాడు తెలుసా పేతురు? ప్రభువా, ఈ నా సహోదరుడు నా ఎడలు తప్పిదం చేశాడు, నేను 7 సార్లు క్షమించాలా? అంతా ఈయనే మాట్లాడేస్తాడు. అంటే యేసుప్రభు అన్నాడు, 7 సార్లు కాదయ్యా, 77 సార్లు అయినా క్షమించాలా అన్నాడు కదా. ఏం చేయాలా? 77 సార్లు అయినా క్షమించాలన్నాడు. యేసుప్రభువే క్షమించాడు కదా. సిలువలు అన్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. కాబట్టి ఫిలేమోనుకు రాసిన పత్రికలో పౌలు గారు అంటూ ఉన్నారు ఏమని? ఆ ఒనేసిమును చేర్చుకో అంటూ ఉన్నాడు. కాబట్టి క్షమించు అని చెప్తూ ఉన్నాడు. క్షమించుటప్పుడు మీరు క్షమించబడదురు అన్నాడు. క్షమించుట యుక్తమే, క్షమించుట యుక్తమండి. ప్రకటన గ్రంథం పక్కన ఏముంటుంది? తీయండి, అది తీయండి. యోహాను రాసిన 3వ పత్రిక ఉండేది ఒకే అధ్యాయమే, 6వ వచనం. వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి, వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరిరు గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును. ఇది ఏందో మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఏమండి, ఆత్మీయులను గౌరవించేది యుక్తం, సేవకులను గౌరవించేది యుక్తం, ఇంకా విశ్వాసులను పెద్దలను గౌరవించేది యుక్తం అని ఇక్కడ వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి సాగనంపే విషయాలు చెప్తూ ఉన్నాడు. ఏమి సాగనంపించాలా చూడండి, అన్ని జనుల దగ్గర ఏం తీసుకోవడం లేదు, కానీ ఏమన్నాడు? వారు నీ నిమిత్తం ఆయన నామం నిమిత్తం బయలుదేరు గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన యెడల నీకు యుక్తముగా ఉండును అన్నాడు. ఈ మధ్యకాలంలో చాలా పెళ్ళిళ్ళు చేశాం, ఒక్కడొక రూపాయిలే. ఊరికే వస్తాయి సర్టిఫికెట్లు. ఏమండి, సర్టిఫికెట్లు ఊరికే ఇస్తారా? నేను చెన్నై నుండి ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఆ కుటుంబం వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు, కడపలో ఎక్కారు. పెళ్లి విషయాలు మాట్లాడుతూ ఉంటే అంతా అయిపోయినాక వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ప్రభు నమ్ముకుందంట. ఆ అన్న అంటున్నాడు, సార్ మాకు 50,000 ఇస్తే కానీ తాళి కట్టిరు అన్నాడు. 50,000 ఇస్తే. కాబట్టి గమనించండి, లోకంలో ఉన్నది కదా, ఎన్నో విషయాలు ఉన్నాయి. మరి ప్రింటింగ్ విషయాలు ఉంటాయి, రిజిస్ట్రేషన్ విషయాలు ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి.
ఒట్టిగా పంపిస్తే ఎట్లా? నాన్న ఒకసారి వివాహం చేసి రాయదుర్గం ప్రాంతాల్లో వస్తూ ఉన్నాడంట. భోజనం కూడా పెట్టలేదు ఆయనకి. కన్యకల క్రాసింగ్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఇద్దరు సోదరులు ఉన్నారు. చూసినారు, ఈయన ఎక్కడి నుంకో పోయి వస్తానాడే అని. ఏం మాట్లాడుకోకుండా భోజనం టైం అది, సార్ కడుక్కోండి భోంచేద్దామన్నారు. వెళ్ళారు, భోంచేస్తూ ఉన్నారు. భోజనం అయిన తర్వాత బయటకు తీసుకుని వచ్చి, ఏం సార్ ఎక్కడ పోయింటారంటే, మ్యారేజ్ వెళ్ళొచ్చినానయ్యా అని. మరి ఏం సార్ నడిచి వస్తున్నావు అని. ఒక లారీ ఎక్కానయ్యా, లారీ వాడు 3 రూపాయలు ఇస్తే గిట్టదన్నాడు, దిగి నడిచి వచ్చాను అని చెప్పాడు. మళ్ళీ వాళ్ళు వెంటనే ఛార్జీకి అమౌంట్ ఏర్పాటు చేసి పంపించారు. కాబట్టి ఏది యుక్తం చాలామంది పట్టించుకోరండి. వాళ్ళ బిజీలు వాళ్ళే పడిపోయి ఉంటారు. కాబట్టి సేవా విషయాలు, సంఘం విషయాలు, సేవకుని విషయాలు కదా, ఈ విషయాలు దేవుని వాక్యంలో మనకు రాయబడి ఉన్నాయి. ఏమని రాయబడిందో చదివాం. యోహాను రాసిన 3వ పత్రికలో ఏం చదువుకున్నాం? అన్యజనుల వద్ద ఏమీ తీసుకొనరు, కాబట్టి ఆయన నామం నిమిత్తం బయలుదేరారు కనుక దేవునికి తగినట్టుగా వారు నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును అన్నాడు. కాబట్టి ఇక్కడ పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయికి శుభమని చెప్పి వ్రాయునది అన్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అని అంటూ యోహాను ఎవరికి రాశాడు? గాయికి రాశాడు. రాస్తూ ఈ మాటలు చెప్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళని సాగనంపాలా అన్నాడు. దేవుని వాక్యంలో ఆది కాండములో 18వ అధ్యాయములో మంచి ఎండవేళలో అబ్రహాం దగ్గరికి ముగ్గురు వచ్చారు కదా. సింధూర వరంలో ఉండగా ఎండవేళ వచ్చారు. ఎండ పొద్దుకాడు వచ్చినప్పుడు అక్కడ అంటున్నాడు అబ్రహాం, అయ్యా కొంచెం నీళ్ళు తెస్తా, కాళ్ళు కడుక్కోండి అన్నట్టుగా. అలసట తీరుతుంది అన్నాడు. ఏం తీరుతుంది? మనం బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తాం? వస్తానే చెంబులో నీళ్ళు ఇస్తారు కదా మన ప్రాంతాల్లో. అది మన సంప్రదాయం, గౌరవించడం. కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటే అలసట తీరుతుందండి. మళ్ళీ ఏం చెప్తాడంటే కొంచెం నీళ్లు తెస్తా. నీళ్లు తెచ్చిన తర్వాత అన్నాడు కొంచెం భోజనం తెస్తా అన్నాడు. వెంటనే అన్ని ఏర్పాట్లు చేసేసాడు. ఎవరు? అబ్రహాం. ఏర్పాట్లు చేసి ఆ పని పరిచర్య ముగించాడు. వాళ్ళు అన్నారు, వారు మీదటికి ఆ శారా యొక్క చేతిలో, మీ చేతిలో ఏముడు ఉంటాడు? కుమారుడు ఉంటాడన్నాడు. వాళ్ళు యుక్తమైన రీతిగా చేశారు కదా. తెలియకనే దేవదూతలకు పరిచర్య చేశాడని హెబ్రీ పత్రికలు రాయించాడు దేవుడు. కాబట్టి పరిచర్య చేయటంలో మనం ఎట్లా ఉండాలో హెబ్రీలు రాసిన పత్రికలో ఒక వాక్యం చదివి మనం ముగించుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టు వరకు కనపరచవలెనని ఆపేక్షించుచున్నాను అన్నాడు. కాబట్టి ఎంతవరకు అంట? తుదమటుకు మనము ఆ పనిని జరిగించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఎన్ని మాటలు మనం విన్నాం. ఏది యుక్తం కదా, ఏమి యుక్తమైందో అవి నేర్చుకున్నాం. మరి యుక్తమైనవి చేయాలి. ఆత్మరక్షణ యుక్తమైనది. ఇంకా ఈ గుంపులో ఎవరైనా ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నట్లయితే ఇప్పుడే మీరు ప్రభునందు విశ్వాసం ఉంచండి, అది యుక్తం. మీరు రక్షించబడతారు, నీతి రాజ్యానికి వారసులు అవుతారు. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యుక్తం. మంచి విషయములలో ఆసక్తిగా ఉండుట యుక్తం. దేవునికి అనుకూలముగా జీవించుట యుక్తం. ప్రార్థించుట యుక్తం. క్షమించుట యుక్తం. ఆత్మీయులను గౌరవించడం యుక్తం. మంచిది ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. దేవా, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు. విన్న ప్రతి హృదయాల్లో మీ కార్యం జరిగించండి. అన్ని విషయాల్లో మితముగా యుక్తముగా మేము ఉండేదానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. చేరి వచ్చిన నీ ప్రియులందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నీ బిడ్డల ప్రతి అవసరత అక్కర తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునామములో మీకు అందరికీ వందనాలు. మంచిది.